పరవాడ మండలం తాడి గ్రామాన్ని ఆనుకుని సర్వే నంబర్ 116లో రామ్కీ ఫౌండేషన్ చట్టాలను ఉల్లంఘిస్తున్న రామ్కీ యాజమాన్యం ఒకవైపు కోర్టులో కేసుండగా మరోవైపు ల్యాండ్ ఫిల్లింగ్ గ్రామసభ వ్యతిరేకించిన దౌర్జన్యంగా సర్వే నంబర్ 116లో ల్యాండ్ ఫిల్ పనులు చేపట్టడం దుర్మార్గమైన చర్యని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ తెలిపారు. ప్రభుత్వం రామ్కీ యాజమాన్యం చేస్తున్న అక్రమ ల్యాండ్ ఫిల్ ఆపకపోతే తాడికి మరో కాలుష్య కుంపటి పెట్టినట్లేనని రాష్ట్ర ప్రభుత్వం కూటమి నేతలు రామ్కీ యాజమాన్యానికి అండగా నిలుస్తారా లేక ప్రజలకి అండగా నిలుస్తారో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమాధానం చెప్పాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు.
సమస్యలు పక్కన పెడదాం, ఆలోచిద్దాం. ల్యాండ్ ఫిల్ ఇక్కడ ప్రతిపాదనని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వాయిదా నడుస్తున్న కేసు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది?
ఈ మధ్యనే పంచకర్ల రమేష్ బాబు అసెంబ్లీలో మాట్లాడుతూ ఫార్మా వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తాడి గ్రామాన్ని తరలించాలని ప్రతిపాదించబడినది.
నువ్వు గ్రీన్ బెల్టే లేదు నీ ముందు మొదట దానికి ల్యాండ్
ఈ పరిస్థితి ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తాడి గ్రామం కాలుష్యానికి గురైనట్లు మంచినీరు సరఫరా బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని రోజుకి 20 లీటర్ల నీటి సరఫరా అని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలతో చేస్తున్నారని కానీ భూగర్భ జలాల నాశనం చేస్తున్నారు. తీవ్రమైన కాలుష్యంతో ప్రజలు అల్లాడుతున్నారని వెంటనే కాలుష్యాన్ని అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని తాడిగ్రామ భూమి బాధితులు పేర్కొన్నారు.
ఏంటి పరవాడ ఫార్మాసిటీలో రామ్కి మరో దౌర్జన్యానికి మరో బరి తెగింపు చర్యకి దిగింది అని చెప్పడానికి ప్రత్యక్షమైన సాక్ష్యం ఈరోజు మనకు కనపడతా ఉంది. ల్యాండ్ ఫిల్ అనేటువంటిది రెండో ల్యాండ్ ఫిల్ అనేటువంటి ప్రతిపాదనకి ఏదైతే పబ్లిక్ హియరింగ్ జరిగిందో పబ్లిక్ హియరింగ్ ముక్త కంఠంతో 99% వ్యతిరేకించారు. ల్యాండ్ ఫిల్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టడానికి లేదు. ఈ ల్యాండ్ ఫిల్ పెట్టే ప్రతిపాదన పూర్తిగా వెనక్కి తీసుకోవాలని, దీనివల్ల మరింత కాలుష్యం ఎదజల్లబడుతుందని, తాడి ప్రజల మీద తీవ్రమైన కాలుష్యం ఎదజల్లబడుతుందని ఇప్పటికే 130/2023, 140, 141/2024 అనేటువంటి దాంతో SZ అనేటువంటి దాంతో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు నడుస్తూ ఉంది. ఈ సందర్భంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యొక్క నిబంధనల్ని, అలాగే పబ్లిక్ హియరింగ్ యొక్క నిబంధనల్ని అన్నింటిని ఉల్లంఘించి ఈ రకంగా ల్యాండ్ ఫిల్ కోసం ప్రతిపాదనలు చేసి ప్రభుత్వం దగ్గర భూమి పొందానని చెప్పి ఆర్డర్లు ఉన్నాయని చెప్పి ఆయమాయి గారడీ చేసి భూమిలోకి దిగి దౌర్జన్యపూర్వకంగా వ్యవహరించేటువంటి రామ్కీ చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజా సంఘాలు సిఐటి తరపున. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఎమ్మెల్యే గారు, మీ వైఖరి ఏంటి? రామ్కీ యాజమాన్యానికి అండదండగా ఉంటారా, గ్రామానికి అండదండగా ఉంటారా? రాష్ట్ర ప్రభుత్వం రామ్కీ యాజమాన్యానికి అండగా ఉంటుందా లేకపోతే ప్రజలకు అండగా ఉంటారా? మీ వైఖరి కూడా చెప్పండి. ఆ రకంగా కాకుండా మీరు దాగుడు మూతల వైఖరి, లేకపోతే తత్సంహరం చేసే వైఖరి, లేకపోతే యాజమాన్యాలకి ఒత్తసు పలికే వైఖరి, యాజమాన్యాలకు అడుగులకు మడుగులు ఎత్తే వైఖరి వ్యవహరించడం వల్లే తీవ్రమైన కాలుష్యంతో చుట్టూ ఉన్న ప్రజలు అల్లాడుతున్నారు. ఇప్పటికైనా రామ్కీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. తీవ్రమైన కాలుష్యంతో ప్రజలు అల్లాడుతున్నారు. మరోవైపు రైతు తను పండించినటువంటి వ్యవసాయం ఏదైతే ఉందో ఈ రోజు జీవుడు పూర్తిగా తొలగించారు. ఎవరిచ్చారు ఈ అధికారం? 10 ఎకరాలకు నువ్వు డబ్బు కట్టు, 50 ఎకరాలు నువ్వు లెవెల్ చేస్తాను అంటున్నావు. గతంలో ఉన్నటువంటి నీ భూమే ఇంకా ఎక్కువ ల్యాండ్ ఫిల్ ని ఆక్రమించి నువ్వు భూమి చేసావు కాదు అని చెప్పగలవా? ఈ రైతు దగ్గర భూమి కొన్నాడు, ఎకరా భూమి 10 లక్షలు డబ్బులు ఇచ్చి, కాదనే వాస్తవం కాదని చెప్పగలరా? కాబట్టి ఒకసారి భూమి కొని ఎకరా భూమి మళ్ళీ మరోసారి ఆ భూమి నేను డబ్బులు గవర్నమెంట్కి కట్టాను, భూమి తీసుకుంటాను అని ఈ రకంగా రెండు రకాల వైఖరి రామ్కీ యాజమాన్యం చేయడం సరైనది కాదు. అన్ని రకాలైనటువంటి ఉల్లంఘనలకి పాల్పడుతుంది రామ్కీ యాజమాన్యం. గ్రీన్ బెల్ట్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు, బఫర్ జోన్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు, కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టలేదు. మరోవైపు ల్యాండ్ ఫిల్ ప్రతిపాదనల్ని తీవ్రంగా గ్రామ సభ వ్యతిరేకించినా మళ్ళీ నువ్వు రుద్దాలని ప్రయత్నం చేయడం, ఎవరండదండ చూసుకొని ఈ రకంగా ప్రజల మీద కాలుష్యాన్ని మరో కుంపటిని పెట్టాలని ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం.
అన్యాయం చేసి సెకండ్ ల్యాండ్ ఫిల్లింగ్ స్టార్ట్ చేయడానికి తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏది లేదండి. తాడి గ్రామ ప్రజలందరినీ ఇంకా నట్టేట్లో ముంచేయడానికి తప్ప ఇంక వేరే ఉద్దేశం లేదు వీళ్ళకి. సెకండ్ ల్యాండ్ ఫిల్లింగ్ కోసం వాళ్ళకి ల్యాండ్ కావాలి, దానికోసమని రైతులు అన్యాయం చేసి రైతులు ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళకి పర్వాలేదు, రైతులు వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, రైతులు గుర్తింపు లేకుండా చేసేసి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారండి. తగిన న్యాయం చేయాలని కలెక్టర్ గారికి, జీఓ గారికి, ఏపీఎస్ వాళ్ళకి అందరికీ లెటర్లు కూడా పంపించాం. ప్రతి లెటర్ మా కాడ ఉంది, పంపించిన లెటర్ అంతా జెరాక్స్లు మా కాడ ఉన్నాయి. దీన్ని అందరూ స్పందించి మా ఎమ్మెల్యే గారు మొత్తం అందరూ కలిసి మాకు కొంచెం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
30 సంవత్సరాల నుండి నేను ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ చేసి తుప్పలు కొట్టి మొక్కలు పెంచుకొని ఇన్నాళ్ళు బట్టి నాకు 7 ఎకరాల భూమి పోతే ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి మొక్కలు పెంచుకొని దీని మీదే నివసిస్తున్నాను సార్. ఇది రామ్కే వాళ్ళు చానాలు బట్టి ఇబ్బంది పెడుతున్నారు. చానాలు బట్టి ఇబ్బంది పెడుతుంటే నన్ను స్టే ఒకటి తెచ్చుకున్నాను సార్. స్టే తెచ్చుకొని నాను స్టే ఉంది కదా అని అశ్రద్ధలో ఉన్నాను. వీళ్ళంతే స్టేని తిరస్కరించి ఓ రాత్రి మీద మా ఇంటికి పోయిన తర్వాత ఈ స్థలం అంతా తుప్పలు పీకేసి లెవెల్ చేసేస్తున్నారు. అప్పుడు మా వాళ్ళు ఫోన్ చేయగానే పారొచ్చి అడ్డుకున్నాం సార్. ఈ మాకు ఇదే బతుకు తెరువు. ఈ ఇన్నాళ్ళు బట్టి నేడు 30 సంవత్సరాల నుండి నేను ఇందులోనే నివసించి మా పిల్ల తల్లి మా కుటుంబం అందరూ ఇక్కడే బతుకుతున్నాం సార్. ఇన్నాళ్ళు బట్టి ఇక్కడ ఓలు లేరు. ఇప్పుడు రామ్కే ఓలు అంటే మాకు ఏదో ఆర్డర్ వచ్చేసింది, మా గవర్నమెంట్ మాకు ఇచ్చేసింది అనేసి మమ్మల్ని దౌర్జన్యంగా అధికారులు పెట్టి మమ్మల్ని ఎట్టించడానికి ప్రయత్నిస్తున్నారు సార్. ఆ రాత్రి మీద తీసేసింది. మేము రాత్రి మీద అడ్డుకొని ఈ రోజుకి 3 రోజుల కిందటే తీసేశారు. 3 రోజులు బట్టి మేము తల్లులు పిల్లలు ఇక్కడే నివసిస్తున్నాం. నీళ్లు మంచీలు మరుగునీళ్లు లేకుండా ఇక్కడే నివసిస్తున్నాం. మా ఊరు చుట్టూ రామ్కే వాళ్ళు సెక్యూరిటీ పెట్టి మమ్మల్ని నిర్బంధిస్తున్నారు సార్. తోవంట వాళ్ళని వస్తే తోవంట ఇందెళ్ళు వెళ్ళకూడదు అనేసి వెనక్కి నెట్టేస్తున్నారు. రామ్కేకి ఏపీఎస్సి డెవలప్మెంట్కి అడిగారు అటుకేసి ఆ డెవలప్మెంట్కి మొక్కలు పెంచడానికి ఇచ్చినారు సార్. అది మాదనేసి మా రాకుండా మమ్మల్ని నిర్బంధిస్తున్నారు. మా సైట్లోకి మాకు రావడానికి మేము గవర్నమెంట్ సైట్లో మొక్కలు పెంచుకున్నాం.
జనరల్ సెక్రటరీని, 79వ వార్డు లంకెలపాలెం ఎక్స్-ఎంపీటీసీ మెంబర్ని. ఈ రామ్కీ యాజమాన్యం చేపట్టినటువంటి ల్యాండ్ పుల్లింగ్ అనే కార్యక్రమం చాలా దౌర్జన్యంగా ఉంది. ఎందుకంటే తాడి, తానాము, లంకెలపాలెం ఈ పరిసర గ్రామాలకి అందరికీ కూడా పొల్యూషన్ కోరల్లో ఇప్పటికే సతమతమైపోయి ఉండిపోవటం వల్ల చాలా అన్యాయమైనటువంటి రామ్కీ యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. గతంలో వైసీపీని ఎత్తిపొడిచిన నాయకులందరూ కూడా మరి కూటమి నాయకులు ఎక్కడ పడుకొని నిద్రపోతున్నారో అర్థం కావటం లేదు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు స్థానికంగా ఫస్ట్ ల్యాండ్ ఫిల్లింగ్ ని తాడి తరలించిన తర్వాతే రెండో ల్యాండ్ ఫిల్లింగ్ పెడతాం అలాగని ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి అవన్నీ పక్కన పెట్టి రెండో ల్యాండ్ ఫిల్లింగ్ కి తలదూస్తున్నారంటే మరి ఎవరు దన్ను చూసుకొని ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మరి ఇక్కడ సిచ్యువేషన్ లో, ల్యాండ్ సిచ్యువేషన్ లో చూస్తే గతంలో ఈ రైతాంగానికి ఇదే రామ్కీ యాజమాన్యం మరి ల్యాండ్ పేమెంట్ కూడా చెల్లించడం జరిగింది. ఇప్పుడు ఎటువంటి ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వకుండా ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా దారుణంగా ఉండాలని హెచ్చరిస్తూ దీనికి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ రైతు
మహిళా కన్వీనర్ని కూడా. అయితే ఇప్పుడు తాడికున్న సమస్య ఈ రోజు మీ అందరితో కొత్తగా మేము చర్చించింది కాదు. గత కొన్ని ఏళ్లగా మేము అందరం బాధపడుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాగే ప్రభుత్వం దృష్టిలో కూడా ఈ సమస్య ఆల్రెడీ నోటీస్ అయ్యి ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చారు, 6 మాసాల్లో ఖచ్చితంగా విలేజ్ తరలింపు ప్రక్రియ మొదలు పెడతామని చెప్పి. మరి ఇప్పటి వరకు ఏం ప్రక్రియ మొదలు పెట్టారో ఆయనకి తెలియాలి. అండ్ ఇప్పుడు ఇంకొకటి చూస్తే రామ్కి యాజమాన్యం ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ రోజు రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం మొదలు పెట్టారు. ఈవెన్ అంటే ఎప్పుడు యాజమాన్యాలు ఇక్కడికి రాకముందు అప్పటి నుంచి వాళ్ళు స్థానికంగా ఇక్కడే ఉన్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి దీని మీద బతుకుతున్నారు. అట్లీస్ట్ మినిమం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఈ రోజు వాళ్ళు దౌర్జన్యంగా ఇక్కడికి వచ్చి చెట్లన్నీ తీసేయడం మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. ల్యాండ్ ఫిల్లింగ్ ఎప్పుడైతే మొదలు పెడతానన్నారో అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మన పెందుర్తి ఎమ్మెల్యే గారు, అప్పటి ఎమ్మెల్యే అదీప్ రాజ్ గారు ఈ ల్యాండ్ ఫిల్ జరగడానికి వీలు లేదని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మేమున్న ఆ టైంలో ఇక్కడ ల్యాండ్ ఫిల్ తీసుకురాకుండా ఉండడం కోసం ఆయన చాలా ప్రయత్నించి అప్పట్లో ఆపించారు. ఇప్పుడు మళ్ళీ ఎవరు అండదండలు చూసుకొని రామ్కి స్టెప్ తీసుకోవడానికి ముందుకొచ్చిందో వాళ్ళకే తెలియాలి. ఇలాంటి దౌర్జన్యం వాళ్ళు చేపట్టాలని నిర్ణయించుకుంటే తాడి గ్రామస్తులందరూ కూడా ఇక్కడ కూర్చొని ఖచ్చితంగా ధర్నా చేసే రోజు వాళ్ళే తీసుకొచ్చారని మీ మీడియా మిత్రులందరి ద్వారా కూడా వాళ్ళకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. ఇదే గాని జరిగితే మా ప్రాణాలు పోయినా కూడా గ్రామానికి న్యాయం గాని జరగకపోతే ఇక్కడ అందరం కూర్చొని ధర్నా చేసి మేము ఎట్టి పరిస్థితిలో గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని 100% ఇక్కడి నుంచి తాడి షిఫ్ట్ చేస్తేనే తప్ప ఈ ల్యాండ్ ఫిల్ జరగడానికి వీల్లేదని మీ అందరి ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాము.